ఇక్కడ వచ్చిన ప్రెస్ విలేకరులకి, మా తెలుగుదేశం నాయకులకి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం, నిన్న బీజేపీ గెలిచినందుకు వాళ్ళు నిన్న విజయోత్సవం చేసుకోవడానికి పోయినారు. ఆ సందర్భంలోన గౌరవనీయులైన పార్థసారథి గారు ముప్పై గ్రూపులు ఉన్నారన్నారు. అయ్యా, ముప్పై గ్రూపులు లేవు. ఈడ రాముడు లక్ష్మణుడు అనే గౌరవనీయుల ఎక్స్ ఎమ్మెల్యే ఉమాపతి అన్న వాళ్ళ కుటుంబ సభ్యులు, ఆయన ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబ సభ్యులతో అందరు ఉన్నారు. గ్రూపులు ఎవరు లేరు. గ్రూపులో ఎవరన్నా ఉన్నారంటే నీతాకొచ్చి కాకా పట్టుకొని పనులు చేసిపోయే వాళ్ళు ఉంటారు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరేం నీతకు రాలేదు. మీరు గ్రూపు తగాల తగాదా పెట్టి పబ్బం గడుపుతున్నారు. ఇది మీకు మంచి పద్ధతి కాదు. మీరు గ్రూప్ తగాదాలు పెట్టద్దండి. ఏదైనా ఇన్ఛార్జ్ అనే మీనాక్షి నాయుడు అని ఉన్నాడు, ఆయన దృష్టిలో తెలుగుదేశం పార్టీ ఎవరిని ఎక్కడ ఏం చేసుకోవాలో ఏం కథ అని ఇప్పటికి పద్దెనిమిది నెలలు అయింది గెలిచి. మీరు ఎవరికి ఏం చేసినారు? ఏ గ్రూప్కి ఏం చేసినారు? ముప్పై గ్రూపులు అంటున్నారు. ముప్పై గ్రూపుల వాళ్ళకి ఎవరికి న్యాయం చేసినారు మీరు చెప్పండి. ముప్పై గ్రూపులలో నా తాను మీనాక్షి నాయుడు కాదని వచ్చినారు, వాళ్ళకి ఇది చేసినానని. మీరు ఒక వాల్మీకి బిడ్డ అయి ఉండి కొంతమందిని ప్రోత్సహిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు. మా తెలుగుదేశం కోట మాకేముందో మా గౌరవనీయులైన ఇన్ఛార్జి మీనాక్షి నాయుడు అని ఉన్నారు, ఆయనకి పెట్టండి. ఇప్పుడు మా ఆయన అన్నాడు, మీరు పది మంది ఉన్నారు, మేము నూరు మంది ఉన్నాము, జనసేన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోట వాళ్ళకి ఇవ్వండి, మా కోట మాకు ఇవ్వండి. అప్పుడు గ్రూప్లోనే ఉండువు. నువ్వు స్థానిక ఎమ్మెల్యే, నిన్ను మేమంతా గ్రూపులుగా మా గ్రూపులో డెబ్బై వేల జనాన్ని పెట్టి నిన్ను గెలిపించుకున్నాం. డెబ్బై వేలు మంది నిన్ను ఓటేసింటే నువ్వు గెలిచింటావు. ఈరోజు గతంలోన బీజేపీలో కునిగిరి నీలకంఠ పెట్టినప్పుడు ఎన్ని ఓట్లు అయితే బీజేపీకి రెండు వేల చిల్లర వచ్చినాయి. ఒక వార్డులో పడినాను కానీ పడలేదు. ఈరోజు నిన్ను గెలిపించారంటే నారా చంద్రబాబు నాయుడు అదే ఆదేశాలు మీనాక్షి నాయుడానికి ఇచ్చినారు. ఉండే తెలుగుదేశం అందరూ ఎవరు టికెట్ అడిగింటారో గ్రూప్లలో వాళ్ళందరికీ ఆదేశాల ప్రకారం తెలుగుదేశం పార్టీ అంటే గీరు దాటిన వాళ్ళు నిన్ను అత్యధిక మెజార్టీతో పద్దెనిమిది వేల చిల్లరతో గెలిపించుకున్నాం. నీ పని ఏమి? నువ్వు గెలిచినాక నువ్వు ఇన్ఛార్జ్ ఎవరున్నారో ఎవరున్నా వాళ్ళందరూ కూర్చొని మీరు ముగ్గురు మల్లప్ప నువ్వు ముగ్గురు కూర్చొని మాట్లాడి ఏ వార్డులో ఏం చేద్దాం, ఎవరికి ఏం చేద్దాం, అంగన్వాడీ టీచర్లు ఎన్ని వచ్చేవే, ఆయా పోస్టులు ఎన్ని వచ్చేవే, ఉద్యోగాలు ఎన్ని వచ్చాయి, ఇవి మీరు పంచుకోవాలా. ఈరోజు మనము ఇట్లా నువ్వు గ్రూప్ తగాదాలు పెట్టి మున్సిపాలిటీలానా ఏళ్తున్నారు వైఎస్ఆర్ వాళ్ళు.
వాళ్ళు ఏమనంటే నోరు ఉప్పితే మన పేర్లు మనకు బయటపడతాయి అన్నా. ఇది మనకు మంచి పద్ధతి కాదు. రేపు మండలాల్లో కానీ మున్సిపల్ పార్టీలో కానీ మనం జెండా ఎగరేయాలా, ప్రతి వార్డులో తిరగాల, ప్రతి మండలానికి పోవాలా, నలభై రెండు విలేజ్కి పోవాలా, నలభై రెండు టౌన్లో తిరగాల. జెండా ఎగరేయాలంటే మీరు క్రమశిక్షణగా ఉండి మీ ముగ్గురు నాయకులు కూర్చొని మాట్లాడి తెంపుకుంటే వార్డులో ఎవరన్నా కానీ నువ్వు కానీ ఎవరన్నా కానీ పోనీకి మకాలు ఉంటాయి. మొన్న నువ్వు శుక్రంపేటకు ఒకరికి బాగలేదని పోయినావు. ఆడ ఒక మహిళ నిలదీసి అడిగితే మనకు మకం లేదన్నా ఎమ్మెల్యేగా మీరు ఏం సమాధానం చెప్పలేక వచ్చారు. కానీ మనం ముందు ముందుకు పోతే మనకు సమాధానం దొరకదన్నా. ఈరోజు మన మనం ఇట్లుండేదానికి వైఎస్ఆర్ బలపడింది. వాళ్ళు మొన్న బైక్ రా మన దీనికి అంతే రాలి పోయినారు, రెండు వేల మంది పోయింటారు. కానీ మన వీక్నెస్ వల్ల ఇరవై క్యాచ్ చేసుకుంటారు. అది లేనట్ల నిన్ను నమ్ముకొని వైఎస్ఆర్ వాళ్ళు కానీ వచ్చినారు, వాళ్ళు కానీ పోనీకి రెడీ అయినారు. అప్పుడే రాయబారాలు నడుతున్నారు. మన ఏం జరుగుతుందో సాయిపతి రెడ్డి కళ్ళతో పెడుతున్నారు. దయచేసి ఇది కాదన్నా, నువ్వు మారు, ముగ్గురు ముగ్గురు నాయకుల్ని కలుపుకో. నువ్వు ముగ్గురు నాయకుల్ని ఎప్పుడైతే కలుపుకుంటావో ప్రతి వార్డులో ముగ్గురు నాయకులు కలుస్తారు, మన గెలుపుకి తోడు పడతారు. మనం మున్సిపాలిటీ కైవసం చేసుకొని జెండా ఎగరేస్తామన్నా. నువ్వు ఇట్లా ఒంటెద్దు పోకుండా మాదిరిగా పోతే మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మనం ఎక్కడ తిరగలేము. మాకేమన్నా ఐదేళ్ళు గవర్నమెంట్ లేనప్పుడు ఎట్లా వేయలేము. ఇప్పుడు అంతే అనుకుంటాం, అంతకు మించితే ఇంకేం లేదు. ఏదో లేకపోతే మా కర్మ, ఏదో నారా చంద్రబాబు నాయుడు మా బీజేపీ కూటమిలో బీజేపీ ఎమ్మెల్యేకి ఇచ్చినందుకు మమ్మల్ని అందరూ పొట్టగొడుతున్నారు అనుకుంటాము. ఇక్కడ మేము ఎవరికి ఒరిగేదిలే, ఎవరు చేసేదిలే. నీతో వచ్చిన వాళ్ళు నీతో పనులు చేర్చుకుంటారు, లేకుంటే లేదు. మీనాక్షి నాయుడు సంబంధించిన వాళ్ళు అంటే ఎవరు రావడం లే కదా.